నువ్వు రెండు అంగుళాలు అట్టుకన్నా నడిచి, ఆ దారికి నడిచి,
వీడియో ఏంటి ఇది?
ఆ దారికి నడిచి.
ఇదిగా స్ట్రైట్గా
చూడండి ఫ్రెండ్స్, లైన్ అనేది ఇలా ఉంది, సబ్ లైన్ మనకి.
మొక్క అది వచ్చాయి. గోవా తెలుస్తుంది. ఇది మళ్ళీ పెళ్లి చేసుకున్నా కానీ వచ్చి మరోడు బాబు మిషన్ కూడా
చేలను చూసుకునేది ఎవరు అంటున్నారు.
ఇలా వేసే అన్న పక్క ఉంటే వేసే, అక్కడ వేసే అన్నీ ఎందుకు ఇక్కడికి?
మాట్లాడి మాట్లాడండి.
ఒకసారి కుదరదుగా, నీకు ఇబ్బంది పడతావుగా, అందుకని
కప్లింగ్లు అన్నీ ఇటు ఆడితే పడితే ఆడితే ఒకసారి కప్లింగ్లు అన్నీ ఇటే ఉన్నాయి.
అటు తిప్పేసుకో కప్లింగ్లు పైకి.
అంతేగా డైరెక్ట్గా అటు ఉండాలి కప్లింగ్.
నువ్వు ఇందాక మాత్రం ఎటు ఉండాలన్నా
ఆహా, అటు పైకి.
ఇటు మొత్తం పైకి అనే చెప్పాక
ఏ ఎవరు పంపించాలి వీటిని? వీడియోలు తీసి
యూట్యూబ్లో వచ్చేలా పెట్టు, ఏం చేస్తావు?
తొడకాళ్ళు బాగా ఎర్ర కనిపిస్తున్నట్టు ఆయన మంటలో పడుతుంది. సమానం పట్టి సమానం పట్టి
నీదే నాది టైట్ లాగలరా నువ్వే. అది కాళ్ళు చూపి కిందలో వచ్చేస్తున్నారు.
అయిపోతామేమో.
అయిపోతాం కదరా, నాకు నీరసంగా ఉందిరా. నాకు ఇది ఎక్కడ ఖరారు బాబు, డబ్బులు అడిగితే మటు కుడుతుంది, ఏదో పని చెప్తుంది.
పర్వాలేదు ఇప్పించా నీకు ఎర్ర దెబ్బ కానీ
నాకు వద్దు ఎర్ర దెబ్బ పల్లా అదే తింటారు.
ఇంకేం తింటావు పోనీ? స్వాతి పట్ల పర్వాలేదు తింటావు పోనీ?
వద్దులే,
ఆగి మీద పెట్టేది నీ మీద అడింది
ముందు అవతల పక్కన దెబ్బ దగ్గర రెండు ముక్కలు అవుతుంది తర్వాత.
మూడు అడిందండి.
అప్పుడు కొడకొడ కొడ కొడ అంటుంది, ఇంకా టైం అయింది.
ఆకలిగా
దేనికైనా ఆగుతాను కానీ ఆగరు కదా.
ఆకలిగా నువ్వేంటి ఎవడో ఆగలేడు పని చేసి ఎవరు
పని చేయక్కర్లేదు నేను.
ఈ పని చేయకపోయినా ఆ పని ఎక్కువ కదా, దాని మీద దాని మీద ఎక్కువ కాదు.
అది అందుకే తి అందుకే తినేస్తాను.
మనిషి లాగేస్తున్నా చూసా, డైలీ మూడు రెండు టిప్పులు వేస్తున్నా, మూడు టిప్పులా
లా అవి ఎన్నో కానీ వేస్తాను అక్కడికి వెళ్ళాక మూడుని బట్టి
అదే కనుక్కుంటున్నాను. వేసిన దాన్ని బట్టి తినాలి నువ్వు అన్నం.
అది.